మనం కుంటా రూట్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఫ్రెండ్స్ నమస్తే. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇప్పుడు యాక్చువల్గా మనం అయితే కుంటా రూట్లో అయితే కుంటా రూట్ దాటేసి ముందుకు వచ్చాము. Orissa రూట్ అయితే ఎంటర్ అయినాము. సో సంబల్పూర్ రూట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం రోడ్ అయితే ఏం బాగాలేదు, సింగిల్ రోడ్ ఇది. మొత్తం గుంతలు గుంతలు ఉంది. దాదాపు ఒక 50 కిలోమీటర్ దాటానికి ఒక 2 గంటలు 3 గంటలు టైం పట్టింది మాకు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అన్న డ్రైవింగ్ ఏమంటే నాకు ఇస్తలేడు. నాకు కూర్చొని కూర్చొని 5-6 గంటల నుంచి నడమలా నొప్పి వేస్తుంది చాలా. ఇట్లా ఉంటుంది అన్నమాట. ఓపిక ఉండాలి, చాలా ఓపిక ఉండాలి డ్రైవింగ్ చేయాలంటే. నాకు అసలు ఓపిక లేదు ఈ రూట్లో, అసలు ఇంక కూర్చోవాలంటే అవుతలేదు ఇంకా. ఎందుకంటే ఇద్దరము నడుపుకుంటేనే అవుతుంది. ఇప్పుడు అన్న ఎక్కువ నడిపినా నేను ఎక్కువ నడిపినా ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. సో 6 అవర్స్ 5 అవర్స్ అట్లా నడుపుకుంటే బెస్ట్, ఎందుకంటే సింగిల్ రోడ్ కదా. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మల్కాన్గిరిలో ఉన్నాము. సో ఇక్కడ తిందామైతే ఆగినాం, కానీ ఇక్కడ రొట్టెలు అయితే ఎక్కడ దొరకవంట. Orissa లో ఉన్నాము. సో కొంచెం ముందుకైతే వెళ్ళమంటున్నారు, ఒక 1 కిలోమీటర్ అయితే. సో కొంచెం ముందుకు వెళ్ళి అయితే ట్రై చేద్దాం ఫ్రెండ్స్. నాకైతే మనకైతే ఇక్కడ చపాతీ అయితే దొరుకుతుందంట. ఇక్కడ చిన్న చిన్న దాబా టైప్ ఉంది, దుర్గా హోటల్. సో రోటీ మిలేగా భాయ్?
हाँ,
క్యా క్యా మిలేగా?
रोटी के साथ अंडा करी, अंडा ऑमलेट, अंडा भुर्जी,
अंडा बुर्जी बनो,
चिकन करी।
अंडा बुर्जी बनो।
वो क्या है भाई, वो क्या है?
रोल है।
वो कितना?
30 रुपया।
अच्छा ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే అండా బుజ్జి అయితే చెప్పినాము. కిత్తే భాయ్ वो?
40 रुपया।
40 రూపాయలు. అచ్చా. ఆ పొరగాడు.
7 రూపాయలు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము అండా బుజ్జి అయితే చెప్పినాము. ఒక 6 అయితే కావాలని చెప్పినాము, ఎందుకంటే వాళ్ళు కూడా ఉన్నారు కదా కింద ఇక్కడ. సో వాళ్ళు మనమైతే మన అటెండర్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కావాలి కదా, వాళ్ళకు కూడా చెప్పినుండే. అండా బుజ్జి ఒక 6 అయితే చెప్పినాము. ఒకటి 40 రూపీస్ అంట. అంత మన Hyderabad పోల్చుకుంటే చాలా తక్కువ రేట్ ఇక్కడైతే. Orissa లో కానీ ఛత్తీస్గఢ్లో కానీ చీపే ఉంటుంది. వాళ్ళైతే ఎక్కడనో వెళ్ళినారు అటెండర్స్, వాళ్ళు దిగితే మాయమైపోతున్నారు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. తేలిక అందాల భయ్య, అదే పరిస్థితి. చిన్న హోటల్ ఇది. తినడానికి అయితే ఒక దాదాపు ఒక 200 కిలోమీటర్స్ నుంచి మేము ట్రై చేస్తున్నాం, కానీ ఎక్కడ దొరకట్లేదు. ఇప్పుడైతే మనం అయితే చపాతీ ఒక 3-3 చెప్పినాము. చూద్దాం ఇంకా తిన్నాక ఏమైనా అవసరం ఉంటుందా లేదా అని. అన్న ఈ పులకలు ఉన్నట్టున్నాయి,
పుల్కాలే మరి ఇదే బెస్ట్ కదా.
రోటీ అని చెప్పింది పెద్ద మనిషి.
పుల్కానే అన్నాడు.
జల్దీ జల్దీ బనాओ, అదే జానే కా దూర్ జానా హై.
बना रहा है ना।
ఏంటిది?
రొట్టెలు ఇవ్వంటే చేయమని చెప్పింది, ఏమని చెప్పినా.
లేదంటాడా?
हेलो। नहीं, सादा बनाओ।
ఫ్రెండ్స్ ఇప్పుడే తినేసినాము ఫుడ్ అయితే. మనకు మొత్తం అయితే ఒక 310 రూపాయలు అయింది. నలుగురం తిన్నాము. పుల్కాలు తిన్నాము, ఒక 20 పుల్కాలు తిన్నాము, అండ బుజ్జి, ఇంకేదో మనోడు నూడిల్స్ తిన్నాడు. మొత్తం కలిసి 310 రూపాయలు అయితే 300 రూపాయలు ఇచ్చినాము. చాలా తక్కువ Orissa లో అయితే. ఇక్కడ ఏంటంటే పైసా అనేది ఇక్కడ మన Hyderabad లో ఏంటంటే పనులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. ఇక్కడ ఏముండదు పని చేసుకోవడానికి కూడా. వీళ్ళు ఏంటంటే Hyderabad కి వస్తారు, ఛత్తీస్గఢ్ వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు, బీహారీ వాళ్ళు, తర్వాత కలకత్తా వాళ్ళంతా ఇక్కడ Hyderabad వచ్చి పని చేసుకుంటారు. ఇక్కడ పైసా అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఇక్కడ 310 రూపాయలు అంటే చాలా ఎక్కువ అన్నమాట. సో వీళ్ళు ఇట్లా ఇట్లా చేసుకొని బతుంటారు. రెడ్ అన్న అయితే పడుకోమని చెప్పిన, నేను నిన్న నడుపుతా, నా వల్ల కాదు ఇంకా నేను కూర్చోలేను అని చెప్పిన. చూద్దాం ఇంకా నేను డ్రైవ్ చేయాలి ఇప్పుడు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రేపు మనం 9:30 వరకు అయితే దింపేసేయాలా. నాకు తెలిసి నేను 8:30 అనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసి 9:30 అవుతుంది. నేను ఒక 2 వరకు నడిపి అన్నకైతే ఇస్తాను నేను. మనోడైతే లేట్ తింటుండు, ఇంకా బయలుదేరట్లేడు, లేట్ లేట్ చేస్తున్నాడు మన అటెండర్ అయితే. భయ్యా కౌన్ సే ఏరియా బోల్తే భాయ్?
ये मलकानगिरी ब्लॉग बनाओगे? मलकानगिरी।
మల్కాన్గిరి.
हाँ, मलकानगिरी।
అచ్చా. మల్కాన్గిరి నుంచి అయితే బయలుదేరినాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే నైట్ టైంలో డీజిల్ అయితే మనకు దొరకదనే ఉద్దేశంతో మనమైతే ఫుల్ ట్యాంక్ అయితే వేసుకున్నాము. మనకైతే అక్కడ Orissa లో కొంచెం రేట్ తక్కువ ఉంది. సో మనకంటే ఒక 4 రూపీస్ 5 రూపీస్ అయితే తక్కువ ఉంటుంది అన్నమాట. అట్లా డీజిల్ అయితే పోయించుకొని ఒక 4800 వరకు పోయించాం డీజిల్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఎక్కడ చూసినా కానీ పబ్లిక్ అయితే ఎవ్వరు లేరు. మేము వెళ్ళేటప్పుడు అయితే మాకు జింకలు, అడవి మృగాలు, ఇంకా నెమలీలు అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మాకు కనిపిస్తున్నాయి. దాంతోపాటు అయితే విపరీతంగా సౌండ్, అసలుకి మీరుంటే మీరే ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే jeypure 44 కిలోమీటర్స్ ఉంటుంది. koraput 65 కిలోమీటర్ అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచి కూడా వెహికల్స్ అయితే రావట్లేదు. మొత్తం ఇది అంతా Ghat road అన్నమాట. ఇప్పుడు కూడా మనం ఘాటే ఎక్కుతున్నాము, కాకపోతే ఇక్కడ మీకు కనిపించదు. దాదాపు మేమైతే ఒక 150 ఇట్లా రౌండ్స్ అయితే వచ్చినాయి మాకైతే. ఇక్కడ కానీ వాళ్ళు ఆగినారు. మొత్తం జంగల్ ఉంది. వాళ్ళు చెప్పినా కానీ వినట్లేరు. భయ్యా వద్దు భయ్యా, మొత్తం జంగల్ ఇది, ఆ ముందుకు పోయినాక ఆపుదామంటే వినట్లేరు వాళ్ళు. మొత్తం జంగలే ఫ్రెండ్స్ ఇక్కడ.
అసలు ఏముండదు అసలు మొత్తము. నేను నమ్ముతారో నమ్మరో, నేను డ్రైవింగ్ చేస్తున్నా కదా, వీలు అవ్వట్లేదు. ఇప్పుడు ఆపిన వాటిని చూపిస్తున్నా, మొత్తం నక్కలు ఇంకా ఏవేవో కనిపిస్తున్నాయి. మొత్తం ఘాట్ సెక్షన్ ఫ్రెండ్స్, ఒక ఇట్లా ఉంటుంది స్లోపు, ఇంత హైట్, ఇట్లా తిరుగుతూనే ఉండాలా, టర్నింగ్ టర్నింగ్ టర్నింగ్లో. మీకు రేపు వచ్చేటప్పుడు అయితే చూపించే ప్రయత్నం చేస్తా. మొత్తము ఇట్లా కొండల్లాగా ఉంటాయి, మన బాహుబలి సినిమాలు ఎట్లా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి అన్నమాట మొత్తం ఘాట్ సెక్షన్. ఇప్పుడు మేము ఆపిన వెహికల్ ఆపింది కూడా మొత్తము మన అడవిని ఆపిన మొత్తం జంగల్ ఇది. ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, స్టీల్ బ్రిడ్జ్ వచ్చింది. ఏం ఏరియానా ఇది? ఏం చూస్తున్నా ఏరియా దాంట్లో? ఇది కూడా పెట్రోల్ పంపులు బాగానే ఉన్నాయన్న పెట్రోల్ పంపులు. అది బంద్ అయినా చూసినావా ఫ్రెండ్స్? ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే నేను డ్రైవింగ్ దిగి అన్నకి ఇచ్చిన, అన్నకు నిద్ర వస్తలేదంట. అన్న నిద్ర వస్తలేదని చెప్పిండు. డ్రైవింగ్ అయితే తను చేస్తా అని చెప్పినాడు. సో నాకైతే ఇచ్చేసిన బండి. ఒకసేపు పండుకుంటా నేను. ఇంకా బాగా చలి మాత్రం బీభత్సంగా ఉంది. ఫుల్ గ్లాసెస్ ఎక్కించుకున్నాం మేము చలి పెట్టకుండా. ఫ్రెండ్స్ మీకు కనిపిస్తుందా? ముందైతే మంచు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ట్రైన్ వచ్చింది. దాదాపు ఇక్కడ ఒక 45 మినిట్స్ అయితే మేము వెయిట్ చేసాము. కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం అనమాట. సో అందుకోసమని వాళ్ళైతే అక్కడ లేట్ అయింది. ఆ ట్రైన్ వచ్చే వరకు అయితే మేము అక్కడ వెయిట్ చేసి అక్కడ నుంచి అయితే బయలుదేరినాము. ఇప్పుడే గేట్లు అయితే ఓపెన్ చేసినారు. మా వెనకాల కూడా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, రోడ్ అయితే విపరీతంగా అసలు ఏం బాగాలేదు అక్కడ.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే బాలాఘర్లో ఉన్నాము. సంబల్పూర్ నుంచి, సంబల్పూర్ అయితే ఇక్కడ నుంచి మనకి 36 కిలోమీటర్ ఉంది. ఇంకా అవతల మనం ఒక 50 కిలోమీటర్ పోవాలా మన డెస్టినేషన్ అయితే.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే యాక్చువల్గా మేము వచ్చేటప్పుడు నాగ్పూర్ నుంచి వెళ్తే బాగుండేదనే విషయం అక్కడ చెప్తున్నాను. నాగ్పూర్, రాయ్పూర్ అలా మనం వెళ్తే బాగుండేది రూటు. ఈ రూట్ అయితే చాలా బాగాలేదు అసలు. నేను ఇప్పుడు టీ తాగేటప్పుడు వెహికల్స్ తీసుకున్నాను కదా, అక్కడ నుంచి అయితే ఒక 150 కిలోమీటర్ వచ్చాను. అసలు ఏం బాగాలేదు రోడ్డు. ప్రతి కిలోమీటర్కి 2 కిలోమీటర్కి గుంతలు వస్తున్నాయి. మొత్తం స్లో చేసుకోవాల్సి వస్తుంది వెహికల్. మళ్ళీ
ఫ్రెండ్స్ ఇంకా మనం దింపాల్సిన లొకేషన్ అయితే 52 కిలోమీటర్స్ ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం రెమైడ్లో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనకు ఇంకా 45 కిలోమీటర్స్ ఉంది, ఒక 1 అవర్ జర్నీ. అక్కడ దింపేసినాక అయితే మనమైతే ఇక్కడ నుంచి ఇట్లా రాయ్పూర్ తర్వాత నాగ్పూర్ నుంచి అయితే వెళ్తాము. ఎందుకంటే ఈ రూట్ అసలుకి వచ్చిన రూట్ అయితే వరస్ట్గా ఉంది. భద్రాచలం కొత్తగూడెం అయితే అదే కుంటా రోడ్డు చాలా 400 500 కిలోమీటర్స్ అయితే మొత్తం సింగిల్ రోడ్ ఉంది, మొత్తం గుంతలు గుంతలు ఉందన్నమాట. అట్లా వెళ్ళకపోవడం బెస్ట్. మనమైతే నాగ్పూర్ రూట్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఒక 100 కిలోమీటర్స్ అయితే ఎక్స్ట్రా వస్తుంది, పర్లేదు, మనకు కొంచెం మైలేజ్ కూడా కవర్ అయిపోతుంది దీంట్లో. ఎందుకంటే ఈ గుంతల రోడ్లో వెళ్ళినప్పటికీ గేర్లు మార్చడం అది చేయడం ఇది చేయడం వల్ల నష్టం అవుతుంది మనకైతే. మనమైతే నాగ్పూర్ రోడ్ అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వాళ్ళ ఊరికైతే చేరుకున్నాము. దాదాపు మనమైతే ఇక్కడ చెప్పాం కదా 6:30, 7:30, 8:30 వరకు అక్కడికి వెళ్తామనేసి. మనం అనుకున్నట్టు 7:30కి రీచ్ అయిపోయినాం. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి అయితే వాళ్ళ ఊరు ఒక 3-4 కిలోమీటర్స్ ఉంది. మాకైతే చాలా వెయిట్ చేయించారు ఒక 2 అవర్స్ వరకు అయితే. ఆ లోపు అయితే మేము ఆ 2 అవర్స్లో డీజిల్ అయితే పోయించుకున్నాము, ఫ్రెష్ అప్ అయినాము. ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం టిఫిన్ అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అయితే వాళ్ళు ఫోన్ చేసినారు. ఫ్రెండ్స్ మేమైతే అక్కడ ఊరికి వెళ్ళాము, మన డిస్టిక్కి. చాలా పెద్ద డిస్టిక్. అక్కడ వీళ్ళని ఎవరు చూసినా వాళ్ళని గుర్తుపడుతున్నారు, నమస్తే పెడుతున్నారు. నేనైతే షాక్ అయిపోయినా. అయితే అక్కడ మనోడైతే అక్కడ ఆ ఊర్లో అయితే అక్కడ పెద్ద సిటీలో అయితే ఒక విలన్ లాగా అనమాట, డాన్ లాగా అంట. సో మేము అక్కడికి వెళ్ళినాము. మీరు చెప్తే అసలు నమ్మరు, ఆ చుట్టుపక్కల ఎవరు కూడా డోర్ తీసి చూడట్లేరు అన్నమాట. ఫ్రెండ్స్ మేము అలా ఊరికైతే చేరుకున్నాము. వాళ్ళైతే ఫోర్స్ చేయడం వల్ల అయితే మేమైతే కొంచెం సైరన్ అయితే వేసినాము. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. పాపం అక్కడ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారంట చాలాసేపు నుంచి పబ్లిక్ అక్కడ వాళ్ళ ఇంటి ముందు. సో లేట్ అవుతుంది, తొందర తొందరగా పోనీ అని అంటే అందుకోసం అయితే మనం పోనిచ్చాము. ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రైట్ తీసుకున్న తర్వాత మనకు చిన్న చిన్న గలీలు వస్తాయి. అసలుకి ఒక వెహికల్ పోతే మళ్ళీ ఇంకో వెహికల్ కూడా జాగా ఉండదు అనమాట ఇక్కడైతే. చూడండి ముందు అయితే వాళ్ళు వాళ్ళ మనుషులు అయితే ఇట్లా ముందు వెళ్తున్నారు. సైడ్ సైడ్ అని చెప్పేసి వేరే వెహికల్స్కి అయితే వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా లేదు వాళ్ళది. घूमते गाड़ी अंदर
घूम जाएगा। चलो चलो चलो।
गाड़ी पूरा बीच में लगा है ना पूरा।
हाँ, पूरा बीच में घुमा के लाना पड़ेगा।
ठीक है, घुमा के लाई।
इधर गाड़ी निकालो बोलो उसको, रास्ते में रख दिया।
ए अंकल, बुलेट थोड़ा साइड करना।
అరే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వెహికల్ ఎగ్జాక్ట్ వెహికల్ పట్టేంత ప్లేస్. మళ్ళీ పక్కన లెఫ్ట్ సైడ్లో మళ్ళీ బండ్లు పెట్టినారు. మన బండి పోవడం కూడా చాలా కష్టం ఉంది. రైట్ సైడ్లో అయితే మొత్తం మోరి ఉంది అక్కడైతే. అప్పటి చెప్తున్నాం కూడా, భయ్యా ఈ గల్లీలో పోదు భయ్యా అంటే కూడా వాళ్ళు వినట్లేరు. మెల్లగా అలా తీసుకెళ్ళి మనమైతే వెహికల్ తీసుకెళ్ళినాము. చాలా కష్టమైపోయింది మాకైతే, పెద్ద టాస్క్ లాగా అయిపోయింది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక 50 మీటర్స్ పోయిన తర్వాత యూటర్న్ చేసుకొని ఇక్కడ అయితే వచ్చాము మేము. చూస్తున్నారు కదా వాళ్ళ పబ్లిక్ ఎలా ఉన్నారు అక్కడ. చూడండి ఇక్కడ ఎవ్వరు కూడా బయటికి రావట్లేరు, ఆ డోర్లో నుంచి చూస్తున్నారు. మళ్ళీ చూసి చూడండి డోర్లో నుంచి చూస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు లోపలికి.
ఆడు బతికిన రోజులు దానికి భయపడ్డాడు చేస్తున్నాడు. ఖచ్చితంగా కావాలి దానికి ఉందంట.
यहीं पर ही घुमा दो भैया,
ఏమవుతారే
మలుతుంది అట్లా చక్కగా పోయి గువ్వ తీసుకొని మలపాలి కదా.
అట్లా.
थोड़ा इधर दबा दोगे। हाँ।
ఫ్రెండ్స్ మీరు ఆదరిస్తారని ఆశిస్తూ, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఎంతగానో కష్టపడి మీకోసం మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీయడం జరిగింది.